హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం halwa ప్రిపేర్ చేస్తున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పక్కా కొలతలతో ఈ రెసిపీని నేను మీకు షేర్ చేస్తున్నాను. దీనికోసం నేను మందపాటి కడాయి పెట్టేసుకున్నానండి. దీంట్లో నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడెక్కాక ఒక 1 కప్పు వరకు నేను బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అదేనండి sooji రవ్వ అంటాం కదా, దాన్ని నేను ఒక 1 కప్ తీసుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నానండి. ఈ రవ్వని వేయించడంలోనే మనకి అసలైన టేస్ట్ అనేది వస్తుందండి. రవ్వ వేగినట్టుగా మనకి మంచి స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఈ రవ్వ అనేది మనం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రాసెస్ చేస్తున్నానండి. ఓకే అండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది, పర్ఫెక్ట్గా ఉంది. స్మెల్ అయితే సూపర్ వస్తుందన్నమాట. దీంట్లోనికి ఒక కప్పు బొంబాయి రవ్వకి నేను 3 కప్పుల వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. 3 కప్పులు ఒకేసారి పోసుకోవచ్చు, బట్ నేనేంటంటే ఒక 1 కప్పు పోసి కలియబెట్టాక ఇంకొక 1 కప్పు అట్లా 3 కప్పులు పోసుకుంటున్నానండి. నేను దీంట్లోనికి ఒక 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని పూర్తి సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గనిస్తున్నాను. ఓకే అండి, 10 మినిట్స్ అయిపోయింది. ఒకసారి చెక్ చేద్దాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో, స్మూత్గా ఉందండి. నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోయే విధంగా మనకి ప్రిపేర్ అయిపోయింది. మనం 1కి 3 పోసాం కదా ఎసరు, అందుకని స్మూత్గా ఉందన్నమాట. ఈ కన్సిస్టెన్సీ రావాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. అదేవిధంగా నేను దీంట్లోనికి ఒక 1.5 కప్పు పంచదార తీసుకున్నానండి. 1 కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పుల నీళ్ళు, 1.5 కప్పు వరకు పంచదార అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్ కొలతలతో కనుక చేసుకుంటే మనకి సూపర్ టేస్ట్ అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. ఓకే, మొత్తాన్ని మనం ఈవెన్గా చక్కగా కలిపేసుకుందామండి. ఏవైనా మనం అనుకోకుండా చిన్న మినీ పార్టీలా చేసుకోవాలన్నా అట్రాక్టివ్ కోసం ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 2 నుంచి 3 డేస్ వరకు ఈ రెసిపీ అనేది మనకి నిల్వ ఉంటుందండి. దీన్ని నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. నేను దీంట్లోనికి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. దీనిలో నెయ్యి అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. స్కిప్ చేయకుండా నెయ్యిని కంపల్సరీ యూజ్ చేయండి. మొత్తాన్ని ఈవెన్గా కలిసేంత వరకు కూడా మనం కలిపేసుకుందామండి. నేను దీన్ని ఒక 2 ఈక్వల్ డివైడెడ్ పార్ట్గా డివైడ్ చేశాను. ఒక గిన్నెలోనికి నెయ్యి రాసేసుకొని దాంట్లోనికి మనం ప్రిపేర్ చేసిన halwa ని ట్రాన్స్ఫర్ చేశానండి, ఒక హాఫ్ వరకు.
మిగతా హాఫ్ ఉంది కదా, ఈ హాఫ్ దాంట్లోకి నేను food కలర్ వేసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. నేను ఏంటంటే కొంచెం అట్రాక్టివ్గా ఉండి ఒక చిన్న మినీ కేక్ కటింగ్ లాగా ప్రిపేర్ చేయాలని చేసుకుంటున్నానండి. మీరు ట్రై చేయండి, బాగుంటుంది. ఎనీ food కలర్ మీ ఇష్టం అన్నమాట. ఈ విధంగా నేను మొత్తాన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను అనమాట. కొలతలు మటుకు పర్ఫెక్ట్గా ఉంటే కరెక్ట్గా కుదురుతుందన్నమాట ఈ రెసిపీ. మనకి గట్టి పడకుండా మెత్త మెత్తగా బాగుంటుందండి. నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోయే విధంగా. పూర్తిగా చల్లారిపోయినాక నేను డిమోల్డ్ చేసేసుకుంటున్నానండి. నేను కొంచెం గార్నిష్ చేసుకోవడం కోసం ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాను, అది మీ ఇష్టం అన్నమాట. అంతే అండి, పర్ఫెక్ట్ కొలతలతో రెడీ అయిపోయిందండి halwa. మీరు ట్రై చేయండి. మీరు చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.